నమస్తే అమ్మా. మరి నిన్న టీడీపీ ఎమ్మెల్యే vemireddy prashanthi reddy గారిని ఉద్దేశించి prasanna kumar reddy ఎవరైతే వైసీపీ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల మీద ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారమ్మా?
మాజీ ఎమ్మెల్యే prasanna kumar reddy గారు మహిళలని బాగా దూషించటం, మాట్లాడటం బాగా సబబు కాదండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన కానించి మహిళలని వేధించటము, తిట్టటము, ఇంకోటి ఏంటంటే మా వేసుల రాజధాని అని అంటము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఎట్టా సబబని వాళ్ళకి ఎట్లా అర్థమవుతుందో తెలుస్తుందో తెలియట్లేదు, మాకైతే తెలియట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టట్లేదో కూడా తెలియట్లేదు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రచారానికి వెళ్తే కూడా పరా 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 కోస్తాము, గంగమ్మ జాతరలో పోతులు కోసినట్టు కోస్తామని చెబుతూ ఉన్నారు. ఆ 5 కోట్ల ఆంధ్రులు కూడా జూన్ 4వ తారీఖున మిమ్మల్ని పరాపర కోసి 111 సీట్లు దించేసి 11 సీట్లు మీకు ఇచ్చి కూర్చోబెట్టినా కూడా మీకు బుద్ధి అనేది రాలేదు. మీకు ఇకపైన బుద్ధి వస్తుందని కూడా ఆంధ్రప్రదేశ్ మహిళలు అయితే అనుకోవట్లేదు. మీకు తగిన శిక్షలు చంద్రబాబు నాయుడు గారు మీకు మాత్రం ఆడవాళ్ళ మీదకి ఎవరైతే మా దూషించి మాట్లాడుతున్నారో వాళ్ళకి తగిన శిక్ష అయితే పడాలి, వాళ్ళకి మాత్రం కేసులు అయితే పెట్టాలని చెప్పి మేము మాత్రం కోరుతా ఉన్నాం.
అంటే గతంలో ఇలాంటి రాజకీయాలు ఉండేయమ్మా? అంటే వ్యక్తిగతంగా విమర్శలు చేసుకునే రాజకీయాల నుంచి ఈరోజు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా బయటకు లాగి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. గతంలో ఇలా ఉండేవా రాజకీయాలు అసలు?
అసలు గతంలో అసలు ఎవరిని ఆడవాళ్ళంటే ఎంతో చాలా గౌరవంగా చూసేవాళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎట్లయితే ముఖ్యమంత్రిగా వచ్చాడో, నేను ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి ఆడవాళ్ళ నెత్తుల మీద చేతులు పెట్టి వచ్చాడు. అలాంటి వ్యక్తి వచ్చాక ఆడవాళ్ళని రోడ్ల మీదకి లాగటం, భువనేశ్వరి అమ్మగారి లాంటి వ్యక్తులను కూడా అసెంబ్లీలో అసభ్యంగా మాట్లాడటం, ఇది మాత్రం సబబు కాదని చెప్పి మహిళలు మాట్లాడతాం.
ఏంటమ్మా అసలు వేశ్యల రాజధాని అని చెప్పేసి మాట్లాడినప్పుడు కానీ, ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కానీ ఒక్కరు కూడా ఖండించకపోవడం వైసీపీ నాయకులు ప్రధానంగా. ఆ మీటింగ్ కూడా మీరు చూస్తే prasanna kumar reddy గారు వ్యాఖ్యానిస్తూ ఉన్నప్పుడు వెనకాల ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ కానీ వైసీపీ నాయకులందరూ కూడా అట్టహాసంగా నవ్వుతూ ఉన్న పరిస్థితి. ఏంటి ఎలా చూడొచ్చు అంటారు అసలు ఈ వైసీపీ నాయకుల తీరుని?
అసలు మహిళలు అంటేనే వాళ్ళ గౌరవం లేదు, నవ్వకపోతే ఏడతారు, ఏం చేస్తారని వాళ్ళు చేసే పనే అది. మహిళలు అంటే ఒక గౌరవం లేదు, ఏమీ లేదు. వాళ్ళని ఎవరు దొరుకుతారో, ఎవరు మాట్లాడదామనే దీంట్లో కూర్చున్నారు తప్ప ఎవరో కూడా వాళ్ళు పాలించండి రా బాబు అంటే రక్తపాతం చూపించారు 5 ఏళ్ళు కూడా. అదే కానీ వాళ్ళకు పాలించడం చేత కాదు, జనాలను దూషించడం ఒకటే చేతొచ్చు.
ఏంటమ్మా మరి ఇప్పుడు వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు? ఖచ్చితంగా మీ పార్టీకి సంబంధించిన కార్యకర్త కిరణ్ అనే వ్యక్తి భారతి గారిని ఒక మాట అన్నారని చెప్పి అతన్ని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించిన ఘనత మనం చూసాం. మరి ఇప్పుడు వైసీపీ నాయకుడు చేసిన ఈ ఏదైతే కార్యక్రమం ఉందో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కిరణ్ కుమారు ఆ రోజున మాట మాత్రం దూషిన మాట మాత్రం వాస్తవమే. కానీ ఒక ఆడవాళ్ళని అనకూడదని మేము కూడా ఖండించాము.
అవునండి.
చంద్రబాబు గారు కూడా ఖండించి పార్టీకి సస్పెండ్ చేసి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించిన ప్రదేశం. అదే పని నువ్వెందుకు చేయలేకపోతున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నావు. జగన్మోహన్ అదే పని నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు? నీకు చేత కాదా? లేకపోతే నువ్వే చెప్పి నేర్పించి వీళ్ళని కూర్చోబెడుతున్నావా ప్రెస్ మీట్ల పక్కన? నీ ప్రెస్ మీట్లో నువ్వే మాట్లాడుకున్నావు తప్ప బయట ప్రెస్ మీట్లకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు వచ్చి కూర్చొని మాట్లాడు. మాట్లాడితే కానీ ఇవాళ మాత్రం మీరు ఎవరు మాట్లాడిన చంద్రబాబు గారు మాత్రం ఎవరిని వదిలే పరిస్థితి లేదు. ఒక్కొక్కరిని మాత్రం వేసేసే పరిస్థితి మాత్రం ఉంది.
అంటే గతంలో 2019 నుంచి 2024 మధ్య కూడా వైసీపీ నాయకులు ఎంతోమంది న్యూడ్ వీడియో కాల్ చేసి దొరికేయడం కానీ, మహిళలను కించపరిచి మాట్లాడడం కానీ, సొంత చెల్లి అయిన షర్మిల గారిని కానీ సునీతారెడ్డి గారి మీద ఎన్నో పోస్టులు పెట్టి వైరల్ చేసిన పరిస్థితి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం స్పందించకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటారా?
తల్లికి చెల్లికే నువ్వు న్యాయం చేయలేకపోయావు. ప్రజలకి 5 కోట్ల ఆంధ్ర ప్రజలకు నువ్వే న్యాయం చేస్తావు? నువ్వేం చేయలేవు. నీ ఇంట్లో నువ్వే చేసుకోలేవు, బయటలో ఏం చేస్తావు? ఏం చేయలేవు కూడా నువ్వు.
ఖచ్చితంగా మహిళలందరూ ఖండిస్తారమ్మా ఈ విషయాన్ని?
ఖచ్చితంగా ఖండిస్తాము. దీని గురించి మాత్రం వాళ్ళ మీద కేసులు అయితే ఫైల్ చేయాల్సిందే. చేయకపోతే మాత్రం ఆడవాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ధర్నాలు మాత్రం వాళ్ళని అరెస్ట్ చేసే వరకు కూడా వదిలిపెట్టాం.